ఇవాళ మన భారతదేశంలో కాదు, ప్రపంచవ్యాప్తంగా మీడియాకి ఒక గౌరవం ఉండేది. మీడియా అంటే ఒక పదునైన ఆయుధం. ఇందిరాగాంధీ లాంటి పెద్ద పెద్ద నాయకులు కూడా మీడియాకి గౌరవించేవారు. ఎందుకు ఇచ్చారంటే మీడియా అంటే గౌరవం ఉండేది వాళ్ళకి. మన ఇందాక చెప్పారు బోఫర్స్
చిత్ర సుబ్రహ్మణ్యం బయటికి.
చిత్రా సుబ్రహ్మణ్యం అని చెప్పి ఒక విలేకరు, మీడియా బోఫర్స్ కేసు అంతా తవ్వి తవ్వి లోతుకి వెళ్ళి బోఫర్స్ కేసుని ప్రజల ముందు పెట్టింది అతను. ఎందుకు పెట్టాడు? దానివల్ల దేశానికి లాభం కలిగింది. అలాంటి నాయకులు ఎంతోమంది, నాయకులు కాదు, మీడియా పెద్దలు, జర్నలిస్ట్ ఎంతోమంది ఉన్నారు. ఆ రోజు ఉన్న మీడియాకి ఈ రోజు ఉన్న మీడియాకి ఎంత వ్యత్యాసం ఉందో నేను చెప్పిన బట్టి వాస్తవంగా చెప్పాను. ఉదాహరణకి ఈవేళ నేను నిన్న ఉదయం నుంచి ఈవేళ ఇప్పుడు వరకు విశాఖపట్నంలో నిన్న ఉన్నాను, ఈరోజు నర్సీపట్నంలో ఉన్నాను. ఇందాక సాక్షి టీవీ ఛానల్లో, సరే ఆ సాక్షి టీవీ అంటే దద్దిగొట్టు ఛానల్ నాకు తెలుసు, దొంగ ఛానల్, దాని గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. కానీ మీడియా సోదరులందరికీ చెప్పడం కోసం నేను మాట్లాడుతున్నాను ఈరోజు. సాక్షి టీవీలో ఇందాక సాయంత్రం 4 గంటలకు ఏమొస్తుందండి? అయ్యన్న పాత్రుడు గారు చంద్రబాబు మీద తిరగబడ్డారట, అలిగి వచ్చేసారట, చంద్రబాబు నాయుడు గారు రిక్వెస్ట్ చేసినా మాట్లాడుకుంటూ వచ్చేసారట, చంద్రబాబు నుంచి ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చినా రానని చెప్పేశారట అని చెప్పి సాక్షి టీవీలో స్కోరింగ్ ఇవ్వడం ఏంటండి?
అలాగే వచ్చేసాడు.
ఏ విలువలు ఉన్నావా మీకు ఏమన్నా? ధర్మ ఇది? ఉన్నది ఉంటే రాయండి. అయ్యన్న పాత్రుడు తప్పుడు మనిషి అయితే రాయి, దమ్ముంటే నిరూపించు. అయ్యన్న పాత్రుడు కరప్షన్ చేసేటంటే రాయి, దమ్ముంటే నిరూపించు. పొలిటికల్గా ఏమన్నా పొరపాటు చేస్తుంటే రాయి, నేనే అబ్జెక్షన్ చేయను దానికి, దాన్ని తట్టుకునే ధైర్యం నాకు ఉంది. లేనిపోని క్రియేట్ చేసి ఏంటంటే ఇది? మేము కూడా గౌరవంగా బతికిన కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళం. మేము జగన్మోహన్ రెడ్డిలా జైల్లో ఉండి దొంగతనం చేసిన మా వ్యక్తులు కాదు. మేము ఒక గంట 2 గంటలు కూడా జైల్లో లేము ఇప్పుడు. మేము నువ్వు 16 నెలలు జైల్లో ఉన్న వ్యక్తివి, నువ్వా మా మీద ఛానల్ పెడతావు? ఉన్నాయి రాసుకో, లేడీ రాయడం మనిషి కాదు.